పోలీస్ అవ్వడానికి నా ఫీజు కావాలనుకుంటే.
అవ్వాలనుకుని కోచింగ్ తీసుకోవాలన్నా చదువుకోవాలన్నా డబ్బులు ఎక్కువ ఖర్చు పెట్టాలనేదే పాయింట్ నీది, అంతేనా? ఓకే ఓకే నేను చెప్తాను అమ్మ. నేను చదువుకున్నది గవర్నమెంట్ స్కూల్లో, ఓకేనా? గవర్నమెంట్ స్కూల్లో తెలుగు మీడియంలో చదివాను. Even high class higher class కూడా అండ్ గ్రాడ్యుయేషన్ కూడా నేను తెలుగు మీడియంలోనే కంప్లీట్ చేశాను, ఓకేనా? తెలుగు మీడియం అన్ని government schools, government colleges. So money pay చేశానా? చేయలేదు, ఓకేనా? తర్వాత కాంపిటేటివ్స్ ప్రిపేర్ అయ్యాను. అప్- అది కూడా ఆఫ్టర్ మ్యారేజ్, ఇద్దరు పిల్లలు పుట్టిన తర్వాత నేను ఇంట్లో కూర్చుని చదువుకున్నాను. నేను ఎక్కడ ఎ- ఎవరికి ఫీజు పే చేయలేదు, ఏ కోచింగ్కి వెళ్ళలేదు. జస్ట్ నేను ఓన్గా చదువుకున్నాను. కొన్ని బుక్స్ తెచ్చుకుని రిఫర్ చేసుకుని చదువుకున్నాను. sub inspector అయ్యాను. అట్ the same time మా బ్యాచ్మేట్లు కొంతమంది ఉన్నారు. వాళ్ళు హైదరాబాద్ వెళ్ళి లేకపోతే ఇంకో చోటకి వెళ్ళి వేలు వేలు ఫీజు కట్టి గ్రూప్ వన్కి సివిల్స్కి కూడా ప్రిపేర్ అయిన వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళు ఫీజు పే చేశారు. సో ఇక్కడ ఏంటంటే మనం ఎంత సిన్సియర్గా ప్రిపేర్ అవుతున్నాం అన్నదే ఇంపార్టెంట్, కానీ డబ్బులు ఖర్చు పెట్టడం అనేది కాదు. చాలామంది సివిల్స్ గ్రూప్ వన్ కొట్టిన వాళ్ళు కూడా వితౌట్ కోచింగ్ ఇంట్లో ఉండి చదువుకుని పైకి వచ్చిన వాళ్ళు ఉన్నారు. మనం కొంచెం కాన్సన్ట్రేషన్ చేసి మనం కరెక్ట్గా మన గోల్ ఏంటనేది సెట్ చేసుకుని దానికి తగ్గ కష్టం మనం పడితే ఖచ్చితంగా మనం మన గోల్ని రీచ్ అవ్వగలుగుతాం. దానికి డబ్బులు ఖర్చు పెట్టాలా అంటే బుక్స్కి వాటికి ఖర్చు పెట్టాల్సి వస్తుంది. బట్ మీరు అనుకున్నంత ఎక్కువ అమౌంట్ అయితే కాదు. చాలామంది civils, group one, sub ఇన్స్పెక్టర్లు అయిన వాళ్ళు చాలామంది కూడా ఏ కోచింగ్ లేకుండా అయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. So don't worry, okay.